నమస్కారం. మా చిలేకంపల్లి స్కూలు హై స్కూల్లో ఉండే ప్రాబ్లం ఏంటంటే స్కూళ్ళు టీచర్లు సరిగా చదువు చెప్పడం లేదు పిల్లలకు. దానివల్ల మేము ఉండే ఇది చెప్పడం ఎందుకంటే ఏది మేమేం ఏ రాజకీయాల ద్వారా ఏం చేయలేదు. మాకు స్కూలు బాగుపడాలా, మా స్కూలు బాగుపడాలంటే మాకు టీచర్లు సరి సమాధానం చెప్పడం లేదు, పిల్లలు స్కూలు చదువు చెప్పడం లేదు, అందరూ టీసీలు తీసుకొని వెళ్ళిపోతా అంటున్నారు. కాబట్టి ఈ స్కూల్ నిలబడాలంటే మాకు హెచ్ఎం సార్ను మార్చాలా. మారిస్తే మాకు అప్పుడు స్కూలు పిల్లలందరూ మేము నిలబడతాము. మాకు స్కూల్ టీ టీచర్ సరిగ్గా చెప్పడం లేదు. ఏమన్నా టీచర్ హెచ్ఎం సార్ మేము అడిగితే ఏం సార్ పిల్ల టీచర్లు చదువు చెప్పలే చెప్పలేదంటే మీరేం భయం పెట్టండి అంటే మేము చెప్తానమ్మా వాళ్ళు వినడం లేదు, నా నేనేం చేస్తూ అని చెప్పి సార్ కేర్లెస్గా మాట్లాడుతున్నారు. కాబట్టి మాకు ఈ సార్ అవసరం లేదు. మాకు హెచ్ఎం సార్ను మార్చండి, బాగా చదువు చెప్పే టీచర్ను మాకు వేయండి, అంత తప్పించి ఇంకేం లేదు. కాబట్టి ఏ సమస్య లేదు మాకు. ఈ టీచర్ని మార్చి ఈ స్కూల్ బాగు ఉండాలనుకునేటంటే టీచర్ని మంచి టీచర్ టీచర్ని తీసేసి మంచి టీచర్ని వేయండి. లేదు ఈ స్కూల్ ఎత్తిపోవాలనుకునేటంటే ఈ ఈ టీచర్ని ఇటే పెట్టండి.
మా చిలేకంపల్లి చిలేకంపల్లి పెద్దూరు. మా స్కూల్లో బడి సరిగా చెప్పడం లేదు, టీచర్లు సరిగా పిల్లలను మెయింటైన్ చేయలేదు. అందుకోసమే నేను టీసీ కూడా తీసుకున్నా పిల్లల పిల్లల కోసము. ఇక్కడ బడి చెప్పలేదని చేస్తూ ఈయన ఈ టీచర్కి చెప్తే రెస్పాన్స్ లేదు, నాకు సంబంధం లేదు అని చెప్తున్నాడు. వచ్చిన టీచర్లు కూడా అసభ్యంగా చేయడము ఇవన్నీ ఉన్నాయి. మాకు న్యాయం చేయండి.
Chilekampalli Z P I Z P I high school నందు ఈరోజు జరిగే కార్యక్రమం ఏమంటే, ఇక్కడ పేరెంట్స్ అందరూ వచ్చినారు. దీనికి ఈ నాంది పలకాలని చెప్పి పేరెంట్స్ అందరినీ పిలవడం జరిగింది. ఇక్కడ టీచర్లు అసప్తంగా ప్రవర్తించుతున్నారు. ఇక్కడ సరిగా స్టడీ చెప్పడం, స్టడీ పెట్టమన్నా కనుక సరిగా స్టడీ కనుక లేదు. అదే హెడ్ మాస్టరు స్టడీ పెట్టమంటే దానికి మా టీచర్లు దూరం ఉంది పోవాలా అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇక్కడ మధ్యాహ్నం భోజనం సరిలేదు, పిల్లలు క్యారీ తీసుకొచ్చుకుంటున్నారు. దానికి నాడు నేడులో గునిక అవకతవకలు చాలా జరిగినాయి. దానికి మాకు చెప్పడం లేదు. దాంట్లో మెటీరియల్ ఎంత వచ్చిందనే తెలియదు. ఇట్లా జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి పిల్లలు బయట చాలామంది టీసీలు తీసుకొని పోతున్నారు. కాబట్టి దీనికి నారా లోకేష్ సార్ గారు దీని మీద నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
హెచ్ఎం మసాలా.
హలో, చిలేకంపల్లి గ్రామం ఇది, పెద్దూరు.
చెప్పండి.
దీని గురించి స్కూల్ గురించి విషయాలన్నీ మాట్లాడాలని, స్కూల్ గురించి ఈ టీచర్లు ధర్నాలు చేయడము, ఇంకోటి చేయడము, మీ పిల్లల గురించి చాలా చదువులు రావడం లేదు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
ప్రతి ఒక్క టీచరు వీళ్ళు ఎంత గలాట పడుకోవడం, కొట్లాడుకోవడం, తిట్టుకోవడం, ఈ స్కూల్ గురించి అభివృద్ధిలో రావడం లేదు. దీని గురించి చాలా చర్య తీసుకోవాలి పై పైన అధికారులు కూడా. అంతేనా? చాలా
ఏం జరుగుతుంది అసలు స్కూల్లో సమస్యలు?
సమస్యల సమస్యలంటే వీళ్ళు వాళ్ళ వాళ్ళు టీచర్లన్నీ గలాటలు పడుకోవడం, కొట్టుకోవడం చేయడము, ఈ పిల్లలను రూమ్లో పెట్టడం కళ్ళారా చూసిన వాళ్ళము. దాని గురించి దండించి ఇంతకుముందు కూడా రెండు మూడు మాటలలో దండించి చేయగలిగాము మేము అందరం కూడా. వాళ్ళ పరిధి వాళ్ళదే ఉంది, అలాగే ఉంది వీళ్ళదే.